తాకట్లో ఉన్న మీ బంగారాన్ని అమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
బిగ్ బాస్ విదేశాల్లో నాలుగు వందల కోట్ల పెట్టుబడులు అయితే ఏంటి అనేది ఈ వీడియోలో మనం విశ్లేషించుకుందాం. వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో భారీ లిక్కర్ కుంభకోణం అని చెప్పేసి సిట్ పదే పదే విచారిస్తూ దానికి సంబంధించిన ఆధారాలను సేకరిస్తూ సమర్పిస్తూ ఉన్నది. ఈ క్రమంలో ఈ కుంభకోణంలో భాగస్థులైన అందరూ కూడా, అందులో అప్పటి అధికారులు కావచ్చు లేదా రాజకీయ నాయకులు కావచ్చు, వీళ్ళందరి ప్రమేయం ఎవరెవరికి సంబంధించిన సాక్ష్యాధారాలు సేకరిస్తూ ఉన్నారో వరుస పెట్టి అరెస్టులు అవుతూ ఉన్నాయి. దాని తర్వాత బెయిల్ కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కొంతమందికి బెయిల్స్ వచ్చినాయి, కొంతమంది రాక లోపల వాళ్ళు మగ్గుతూ ఉన్నారు. అయితే తాజాగా ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, వీళ్ళ బెయిల్కి సంబంధించి వచ్చింది మన తెలిసిందే కదా. సో ఈ బెయిల్కి సంబంధించి అదే వైసీపీ నాయకులు వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళి అక్కడ కొంచెం హంగామా అయితే చేశారు కదా. సరే, ఇదంతా ప్రక్కన పెడితే ఇప్పుడు తాజాగా వచ్చిన అప్డేట్ ఏంటి అంటే, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారే సుమారుగా నాలుగు వందల కోట్ల రూపాయల పెట్టుబడులు విదేశాల్లో పెట్టారు. ఆ పెట్టిన పెట్టుబడి అంతా కూడా ఈ లిక్కర్లో సంపాదించిందే అని చెప్పేసి సిట్ తాజాగా చెబుతుంది. సో ప్రముఖ క్రెడిబిలిటీ ఉన్న దినపత్రికలో వచ్చిన ఆర్టికల్ ఇప్పుడు మీకు నేను చదివి వినిపిస్తా. డొల్ల కంపెనీలు హవాలా ద్వారా నాలుగు వందల కోట్ల తరలింపు, మైనింగ్, రాగి వెలికితీత, ఆహార శుద్ధిలో పెట్టుబడులు, మరికొన్ని మొత్తాలు దుబాయ్, యూకే, అమెరికాకు. పలువురు హవాలా ఏజెంట్లను విచారించిన సిట్ దర్యాప్తులో కీలక ఆధారాలు లభ్యం. అంటే హవాలా నిర్వహిస్తూ ఉంటారు కొంతమంది ఏజెంట్స్, వాళ్ళను పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి ఆ దర్యాప్తు చేపడితే ఆ విచారణ చేపట్టిన క్రమంలో వాళ్ళు బయటపెట్టిన అంశాలు ఇప్పుడు నేను చెప్పబోతున్నా. మద్యం ముడుపుల ద్వారా కొల్లగొట్టిన వేల కోట్ల రూపాయల్లో కొంత మొత్తాన్ని బిగ్ బాస్ ఆఫ్రికా ఖండంలోని జాంబియాకు తరలించినట్టు సిట్ గుర్తించింది. ఆ దేశంలో మెటల్, మైనింగ్, ఆహార శుద్ధి సహా మరికొన్ని కేంద్రాల్లో దాదాపుగా నాలుగు వందల కోట్ల పెట్టుబడులు పెట్టినట్లు దర్యాప్తులో వెల్లడైంది. ఇక్కడ ఇది చదువుతూ ఉంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. ఒక one and half two months back ఒక వీడియో చేసాం మనం. అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు, వాళ్ళ అబ్బాయి అనుకోండి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, ఇలా ముగ్గురు కలిసి విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదో ఐరన్ ఓర్ ప్లాంట్ పెట్టాలి అది ఇది అని చెప్పేసి, iron plant steel plant sorry steel plant పెట్టాలి అని చెప్పేసి వీళ్ళు తిరిగారు. దానికోసం ఒక ఎక్స్పర్ట్ని కూడా పట్టుకున్నారు విదేశాల్లో అని చెప్పేసి చేసాం. బహుశా అది ఇది నేను చూద్దాం ఒకసారి.
సో వైసీపీ ముఠాలోని కొందరు ముఖ్యులు, వారి సన్నిహితులు ఇప్పటికే ఆ దేశంలోని పలు వ్యాపారాల్లో పాగా వేశారు. మద్యం కుంభకోణం కేసులో కీలక కుట్రదారుడైన ఓ నాయకుడు కుటుంబానికి చెందిన సంస్థ సైతం వైసీపీ హయాంలో జాంబియాలో మైనింగ్ రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టింది. ఆ సంస్థ ఖాతాల్లోకి కొంత మద్యం ముడుపుల సొమ్ము జమ అయినట్లు అప్పటికే దర్యాప్తులో వెలుగు చూసింది. అదే తరహాలో బిగ్ బాస్ సైతం జాంబియాలో భారీగా పెట్టుబడులు పెట్టినట్లు సిట్ గుర్తించింది. జాంబియాలోని కొన్ని ప్రాంతాలు మెటల్ మైనింగ్ పరిశ్రమల కేంద్రంగా ఉన్నాయి. అలాంటి స్థావరాన్ని బిగ్ బాస్ ఎంచుకున్నట్లు సమాచారం. ఒక్కో మద్యం కేసుకు నూట యాభై నుంచి ఆరు వందల రూపాయల వరకు ముడుపులు వసూలు చేసిన వైసీపీ ముఠ మొత్తం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కొల్లగొట్టినట్టు సిట్ దర్యాప్తులో తేలింది. దీని అంతిమ లబ్ధిదారులు బిగ్ బాసే అని వెల్లడించింది. ఈ సొమ్మంతా ఎక్కడికి తరలించారు, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు, ఎలా తరలించారు అనే కోణంలో సిట్ లోతైన దర్యాప్తు చేస్తుంది. ఈ క్రమంలో ముంబై, ఢిల్లీ, హైదరాబాద్తో సహా మరికొన్ని నగరాల్లో హవాలా వ్యాపారాల ప్రమేయం గుర్తించి వారిని విచారణకు పిలిచింది. అసలు కథ ఇది. పలు డొల్ల కంపెనీలకు ప్రతినిధులను ప్రశ్నించింది. దీంతో బిగ్ బాస్ జాంబియాలోని పెట్టిన పెట్టుబడుల గుట్టు బయటకు వచ్చింది. భారత్ నుంచి జాంబియాకు ఈ మొత్తాన్ని రూటింగ్ చేయడం కోసం వివిధ దేశాల్లో పదుల సంఖ్యలో డొల్ల కంపెనీలన్నీ కూడా బినామీలు పెట్టుకున్నట్లు గుర్తించిన సిట్ ప్రస్తుతం ఆ తీగలాగేందుకు ప్రయత్నిస్తుంది. కేంద్ర సంస్థల సహకారము తీసుకోనుంది. ఏం చేస్తారు బయటికి తీసి? ఇక్కడ కేంద్ర సహకారం తీసుకుంటారంటున్నారు. ఇప్పుడు నాలుగు వందల కోట్లు కాదు, నాలుగు వేల కోట్లు పెట్టుబడులు పెట్టారనుకుందాం. ఏం చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చెయ్యలేరు అని చెప్పేసి చాలా మంది అభిప్రాయపడతారు. వారు ఎవరో కూడా నేను చెప్తాను. సో ఈ ముడుపుల సొమ్ముతో కొంత మొత్తంలో బెంగళూరు, హైదరాబాద్తో సహా పలు ప్రాంతాల్లో భూములు కొనుగోలు చేసినట్లు, స్థిరాస్తి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టినట్లు, మరికొంతమంది గత సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థుల తరపున ఖర్చు చేసినట్లు ఇప్పటికే తేలింది. మిగతా మొత్తాన్ని ఒక జాంబియాకే కాకుండా బహుళ అంచెల హవాలా మార్గాలు, డొల్ల కంపెనీల ద్వారా దుబాయ్, యూకే, అమెరికాలో చేర్చినట్లు సిట్ గుర్తించింది. దీనికోసం వందల మంది వ్యక్తులు, సంస్థలను వాడుకున్నట్లు తెలిసింది. ఇప్పుడు ఆ నెట్వర్క్ ఛేదించడంపై సిట్ దృష్టి సాధించింది. ఆ మద్యం కుంభకోణం కేసులో కీలక నిందితుడైన ఓ నేత కుటుంబానికి చెందిన సంస్థ వైసీపీ హయాంలో జాంబియాలోని ముడి ఖనిజాన్ని శుద్ధి చేసి రాగి వెలికి తీసే కర్మాగారాన్ని స్థాపించింది. అందులో ఎక్కువ మొత్తం మద్యం ముడుపుల సొమ్మేనని సిట్ అనుమానిస్తుంది. బిగ్ బాస్ కు ఆ కర్మాగారంలోని పెట్టుబడులకు మధ్య సంబంధం ఉందా అనే కోణంలో సిట్ లోతుగా తవ్వు తీస్తుంది. మద్యం కేసులో నిందితులైన Chevireddy Bhaskar Reddy A thirty eight, అదిగో నేను చెప్పాను కదా, Raj Kesireddy A one, Venkatesh Naidu A thirty four. మద్యం ముడుపుల సొమ్ముతో జాంబియా, టాంజియా టాంజానియా రైట్ అప్పుడు టాంజానియా గురించి మనం చెప్పుకుంది. టాంజానియా, జింబాబ్వే తదితర దేశాలు ఇనుప ఖనిజాల కర్మాగారం ఏర్పాటుకు పెట్టుబడులు పెట్టిన పెట్టేందుకు యత్నించినట్లు సిట్ గుర్తించింది. ఈ క్రమంలో భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, వెంకటేష్ నాయుడులు కొన్ని నెలల క్రితం ఆయా దేశాల్లో పర్యటించారు. బిగ్ బాస్ ఆదేశాలతో ఇదంతా జరిగిందని సిట్ అనుమానిస్తుంది. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇందులో ప్రచురింపబడిన ఆర్టికల్ ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా ఇదంతా ఒక పక్కా ప్లానింగ్తో చూడండి మీరు, ఆఫ్రికా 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 వాళ్ళకి ఆఫ్రికాతో ఫస్ట్ నుంచి కనెక్టివిటీస్ ఉన్నాయి. ఎక్కడంటే మీకు ఒక మాట చెప్తా, రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడవ తేదీన ఏదైతే మూడు రాజధానులు అనే బాంబ్ బ్లాస్ట్ చేశారు చూసారా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ వేదికగా, ఆయన సీఎంగా ఉన్న సమయంలో. అప్పుడు ఆ మూడు రాజధానుల ప్రతిపాదన కూడా ఆయన చెప్పిన ఎగ్జాంపుల్ ఏంటో తెలుసా? ఇదే సౌత్ ఆఫ్రికాలో. సౌత్ ఆఫ్రికాలో మూడు క్యాపిటల్ ఉన్నాయి అధ్యక్ష అన్నాడు. అప్పుడే నేను ఆలోచించా, ఇదేంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచ పటంలో ఎన్ని దేశాలు ఉండగా ఒక్క సౌత్ ఆఫ్రికా మీద పడింది కన్ను, పైగా సౌత్ ఆఫ్రికా అంటే ఎక్కడో వెనకబడిపోయిన దేశం, ఆ దేశం మీద పడ్డారేంటి? ఒక అభివృద్ధి చెందుతున్న దేశాన్ని ఎగ్జాంపుల్గా రోల్ మోడల్గా తీసుకోవాలి కానీ వాళ్ళు ఆ విధంగా ఎందుకు తీసుకున్నారు? ఒక జర్మనీని తీసుకో, ఒక యుఎస్ని తీసుకో, వాళ్ళ నాయకుడు కాదు నేను అనేది, వాళ్ళు ఏ విధంగా ఓ సింగపూర్ని తీసుకో, అంతెందుకు అమ్మో సింగపూర్ తీసుకోలేదు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ మాట్లాడి సింగపూర్ అంటారు, మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ కమ్మాళ్ళకి అంటకట్టిన అంటకడతారు కాబట్టి అది సింగపూర్ ఆయన టచ్ చేయలేదు, వేరే విషయం. సరే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే సౌత్ ఆఫ్రికా అన్నారు, ఇప్పుడు తీసుకెళ్ళి సౌత్ ఆఫ్రికాలో ఉన్న దేశాలు జాంబియా, ఇది టాంజానియా, ఈ దేశాలు అనమాట. అవి యాక్చువల్గా అక్కడ ఈ న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి కానీ ఆ దేశాలు బాగా పేద దేశాలు. సో అట్లాంటి సాటి పెట్టుబడులు పెట్టేసి గట్టిగా అక్కడ ఇది లాగేయాలనుకున్నారా మరి ఏంటి అని చెప్పేసి ఈ ఆర్టికల్ సారాంశాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఆ నాలుగు వందల కోట్ల పెట్టుబడులు జగన్మోహన్ రెడ్డి గారివే అనుకుందాం. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు లేదా సిట్టు చెబుతున్న దాని ప్రకారంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు, పర్యటించారు, చేశారు, ఇదంతా బాగానే ఉంది. అయితే ఏం జరుగుద్ది, ఏం జరగద్ది అని ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టైం ఆయన పైన ఆరోపణ రావడం, ఇదిగో ఇట్లాంటి స్కాములు చేశారు అని చెప్పేసి ఇది ఏమన్నా తొలిసారా? మరి అంతకుముందు ఎప్పుడో ఓ పది పన్నెండేళ్ల క్రితం, పన్నెండు పదమూడేళ్ల క్రితం ఉన్న కేసులు ఇప్పటివరకు అయ్యే కొలిక్కి రాలా. ఇప్పుడు ఈ కేసులు పెడితే మాత్రం ఏమైద్ది? ఇవి కాదు, ఇదే ప్రజలు మాట్లాడుకుంటుంది. ఎందుకంటే అప్పుడు ఆ కేసులే ఇప్పుడు దాకా ఉన్నాయి. సిబిఐ సైతం ఏం చేయలేకపోయింది, ఈడీ సైతం ఏం చేయలేకపోయింది, ఇంక సిట్ ఏం చేస్తుంది? ఈ మధ్య కుంభకోణం ఏం జరుగుద్ది? ఊరినే కొన్ని రోజులు వార్తల కోసం తప్ప ఉపయోగం ఏం ఉండదు. చూస్తానే ఉన్నాము, వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, వీళ్ళు వచ్చేస్తున్నారు, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. వాళ్ళు చూస్తేనేమో స్కామ్ లేదు ఏం లేదు అంటారు, వీళ్ళు చూస్తేనేమో ఏదేదో జరుగుతూ ఉంటుంది. మాట్లాడితే బిగ్ బాస్ తాడేపల్లి అది ఇది అని చెప్పేసి అంటారు, కానీ ఏమి జరగదు పెట్టదు. ఇంకా గట్టిగా మాట్లాడితే ఆయనకి చక్కగా ఢిల్లీ పెద్దల ఆశీర్వాదం ఉంది, అందు గురించి ఏమీ చేయలేరు. అదిగో మనం చూస్తేనేమో వాళ్ళు చూస్తే రాజ్నాథ్ సింగ్ గారు కాల్ చేసి ఇదిగో మాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి అన్నారు, ఇది ఇలాంటివన్నీ కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద వెళ్ళిపోతూ ఉంటాయి అని చెప్పేసి అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇట్లా అంతెందుకు, మొన్న ఇంకో కేంద్ర మంత్రి ఆయన విషెస్ పెట్టారు, ఎవరెవరికి? వైఎస్ అవినాష్ రెడ్డి గాను మిథున్ రెడ్డికి. ఇది మరీ విచిత్రం, జైల్లో ఉన్న వాళ్ళు కూడా విషెస్ పెట్టారు. మరి ఆయన అంతకుముందు ఎవరెవరికి విషెస్ పెట్టారు ఏంటి అని అంటే అది తెలియదు. సో ఇట్లా వాళ్ళిద్దరి మధ్య మంచి నెక్సెస్ ఉంది కాబట్టి మీరు అనవసరంగా ఆవేశపడుతుంది తప్ప నాకు సూచనలు ఇస్తున్నారు చాలామంది.
సో అంటే ప్రజలు కూడా విసిగి వేసారిపోయినట్టున్నారు. ఎంతసేపటికి అంత జరిగింది, ఎంత జరిగింది, అటు చేసి రెడీ చేశారని తెల్లారు ఇదే భజన. కానీ అక్కడ జరిగేది లేదు, పెట్టేది లేదు, అరెస్ట్లు అయ్యేది లేదు, ఉండేది లేదు, ఏం లేదు. వాళ్ళు చూస్తేనే వాళ్ళు బ్రహ్మాండంగా తిరుగుతూ ఉంటారు, రెచ్చిపోతూ ఉంటారు. ఇక్కడ వీళ్ళు చూస్తేనే ఏదో చెప్తూ ఉంటారు. చివరికి అదేమంటారంటే ఇది అంతా ఫేకే అనేది చివరికి వాళ్ళు చెప్పింది నిజమైనట్టుగా సపోర్టివ్తో ఈ కేసు ఏమీ జరగదు అని చెప్పేసి నిరుత్సాహంతో, ఆవేదనతో చాలామంది వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వెలబుస్తూ ఉన్నారనమాట. అంతేందుకు ఆఫ్ the రికార్డులో కూడా నాకు కొంతమంది వైసీపీ వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా అంటున్నారు, చూస్తా ఉండన్న ఏం అవదు, ఇవన్నీ జరగవు పెట్టవు అంటే. ఇప్పుడు అరెస్ట్ చేస్తే ఒకవేళ సింపతి ఫ్యాక్టర్ ఏమైనా వాళ్ళకి వర్కౌట్ అవుతుందని రాజకీయ కోణంలో ఆలోచిస్తున్నారని వాళ్ళ ధీమానా? అలా అట్లాంటివి ఏం వర్కౌట్ అవ్వవు కదా. ఎందుకంటే వాస్తవంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి అవినీతికి పాల్పడకపోయినా ఆయన అరెస్ట్ చేస్తూ ఎంత తప్పు, అవినీతికి నిజంగా పాల్పడినా కానీ అరెస్ట్ చేయకపోవడం అంతకంటే పెద్ద తప్పు. సో మరి అవినీతి అక్రమాలు ఈ స్కామ్లకు పాల్పడిన వారిని నిజంగా పాల్పడినట్లయితే వాళ్ళని అరెస్ట్ చేయకుండా సమాజంలో ఎలాగ వదిలేస్తే దానికంటే ఇంకా పెద్ద క్రైమ్ ఏదైనా ఉంటుందా? మరి చూడాలి. ప్రజలైతే మాత్రం చాలా వరకు డిసప్పాయింట్ అయిపోయి ఏదో చెబుతా ఉన్నారు, కానీ నిజంగా జరిగిందా లేదో కూడా ఇప్పుడు ఆ డౌట్ కూడా వస్తుంది. ఎందుకంటే ఏమి జరగట్లేదు అంత పెద్దగా అని చెప్పేసి అంటా ఉన్నారు. ఓ పక్కన కొంతమందికి ఏమో ఫ్రస్ట్రేషన్లో అక్కడ జైల్లో ఉండిపోయి ఏమీ లేకపోయినా మమ్మల్ని బంధించేశారు కావాలని చెవిరెడ్డి లాంటి వాళ్ళు గట్టి గట్టిగా కేకలు పెడుతున్నారు. మరి కొంతమంది బయట అంబటి రాంబాబు లాంటి వాళ్ళు వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళు గోలగోల చేస్తున్నారు. పైగా ఇప్పుడు తాజాగా ఆయన పేరు కూడా వచ్చిందిగా, అంబటి రాంబాబు గారి పేరును, ఆ కారుమూరి నాగేశ్వరరావు, బొత్స సత్యనారాయణ మేనలుడు వాళ్ళ పేర్లు కూడా వచ్చినాయి. మరి నిన్న అదే ఒక సెన్సేషను, ఇప్పుడు చూస్తే మరి ఇది ఇది ఎవర్ గ్రీన్ సెన్సేషన్ అనుకోండి. సో ఎనీహౌ ఇప్పుడు ఈ మద్యానికి సంబంధించిన కుంభకోణం ఒక నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే తీసుకెళ్ళి ఆడ పెట్టారు. దాంతోపాటు యూకే, అమెరికా, ఇంకా ఆ దేశాలు ఈ దేశాలు అక్కడ ఎక్కడ పెట్టారని చెప్పేసి అయితే సిట్టు విచారణ తెలియదు అంటుంది. మరి చూద్దాం దీనిపైన తదుపరి స్టెప్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.